అందరికీ జై శ్రీరామ్. ఫ్రెండ్స్, ఈ ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు కదా శ్రీరాముడి దేవుడిది. అయితే ఈరోజు నేను గుడికి వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ రాములోరి గుడి ఉంది, మా దగ్గరనే, మా ఇంటికి దగ్గరలో ఉంది. అయితే గుడికి వచ్చాను, వీడియో తీశాను, మీకు చూపిస్తాను, మీరు చూడండి, ఓకేనా? అంటే ఇలాంటి వీడియోస్ కూడా ఉంటాయి కదండి వ్లాగ్స్లో, అందుకని. ఇది ఎంట్రన్స్, యాక్చువల్లీ గుడి ఎంట్రన్స్. జనాలు చాలా వచ్చారులే. ఓ ఎంట్రన్స్ రాగానే ప్రసాదం పెట్టారు, పులిహోర. నేను కూడా తీసేసుకున్నా పులిహోర చూడండి. తర్వాత అక్షింతలు ఇచ్చారు, తల మీద వేసుకోండి అని చెప్పినారు, వాళ్ళే చెప్పారు. మేము దేవుడిని మొక్కేసి వేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఆ స్క్రీన్ కూడా పెట్టారు, చూసేయండి చూసేయండి ఫ్రెండ్స్, కనిపించింది కదా. జనాలు వచ్చారు, చూశారు. అక్కడ పిఎం నరేంద్ర మోడీ గారు అక్కడ ఓపెన్ చేసినారు, గుడి మొత్తం చూపించినారు. ఇక్కడ లైవ్ వచ్చిందండి. చాలామంది చూసినారు, చాలామంది వచ్చారు. నేను కూడా వచ్చినాను, చూశాను, చాలా బాగా అనిపించింది. ఒక మెమరబుల్ డే కదా. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయినా ఫ్రెండ్స్. మంచి గుడి, ఫ్యూచర్లో ఎప్పుడో ఒకసారైనా పక్కా వెళ్తాను అక్కడికి, అయోధ్య రామాలయం. జన్మ ధన్యమైపోయింది కదా. అది చూడండి ఎట్లా ఎంత బాగున్నాడు దేవుడు, వా ఆ స్మైల్ చాలా నచ్చినాడు దేవుడు నాకైతే. దేవుడితో సెల్ఫీ తీసేసుకున్నాను, జై శ్రీరామ్ అంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.